హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ శ్వేత గంగాధర్. ఈరోజు బీసీ రిజర్వేషన్ గురించి అయితే ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. అసలు బీసీ రిజర్వేషన్ ఏంటి, దానికి సంబంధించి నలభై రెండు శాతం అసలు ఎందుకు పెంచాలనుకుంటున్నారు జనాలు, అసలు ఎందుకు కావాలనుకుంటున్నారు బీసీ వాళ్ళని ప్రతి ఒక్కరు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు high court advocate K R Sunil Kumar గారు ఉన్నారు. ఒక్కసారి వారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
చెప్పండి సార్, అసలు బీసీ రిజర్వేషన్ చేయాలా వద్దా అకార్డింగ్ టు your analysis?
అంటే జనరల్గా చేయాలా వద్దని కాదు, సబ్జెక్ట్ ఏంటి అంటే రిజర్వేషన్స్ అనేది ఎలా ఇచ్చారంటే బీసీకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చారండి, ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీన్, ఎస్టీ వాళ్ళకి టెన్. టోటల్గా వచ్చేసి reservations as per the constitution fifty percentage, మిగతా ఫిఫ్టీ జనరల్ అన్నట్టు. ఇంకా ఇది రిజర్వేషన్ యొక్క స్ట్రక్చర్, ఇది మన కాన్స్టిట్యూషన్ ప్రకారం మన ఇండియాలో అయితే ఈ పద్ధతిలో ఉంది. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఇప్పుడు ఎవరైతే మన సీఎం గారు ఎవరైతే ఉన్నారో కులగణన చేసిన తర్వాత కులగణన చేసిన తర్వాత జనాభా బీసీ వాళ్ళకు ఎక్కువగా ఉన్నందున ఆ రిజర్వేషన్ని ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ నుంచి ఫార్టీ ఫైవ్ ఫార్టీ టూ పర్సెంటేజ్కి పెంచినారు, ఫార్టీ టూ పర్సెంటేజ్ పెంచినారు. అయితే దీని మీద ఒక ఓసీ అతను ఏం చేశారంటే ఒక పిటిషన్ వేసినారు. టెక్నికల్గా కాన్స్టిట్యూషనల్ ప్రకారంగా ఫార్టీ టూ వాళ్ళకు చేస్తే మిగతా ఎస్సీ ఎస్టీ వాళ్ళని కలుపుకొని ఓ ట్వంటీ ఫైవ్ మొత్తం కలిపి ఒక సిక్స్టీ సెవెన్ వరకు అవుతుంది. సో కాన్స్టిట్యూషన్ ప్రకారం ఫిఫ్టీ దాటకూడదు కాబట్టి ఇది చెల్లదు. తెలంగాణ ప్రభుత్వం ఏదైతే cmrevanthreddy గారు విడుదల చేసిన జీవో నెంబర్ నైన్ ఏమని చెప్తుంది అంటే twenty five to forty four two పర్సెంటేజ్కి బీసీకి చేసింది, అది చెల్లదు, దాని మీద మీరు నిర్ణయం తీసుకోండి అని అతను హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అంటే హైకోర్టు వాదనలు విన్న తర్వాత ఫార్టీ టూ అనేది ఫిఫ్టీ టోటల్ని దాటేస్తుంది అన్ని రిజర్వేషన్లను, కాబట్టి దీని మీద స్టే ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఏం జరుగుతుంది, లోకల్ ఎన్నికలు లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ వాళ్ళను ట్వంటీ ఫైవ్ నుంచి forty two. Next
Okay sir, already forty two percent reservation కావాలని చెప్పేసినప్పటికీ మరో తెలంగాణ ఉద్యమం మొదలవుతుంది, మాకు రిజర్వేషన్ ఇవ్వకపోతే అని చెప్పేసి అయితే కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి కదా, అసలు దానికి ఏమంటారు ఫస్ట్ థింగ్?
అంటే జనరల్గా ఆరోపణలు ఎవరికైతే చేసినారో వాళ్ళని అడిగితే అది కరెక్ట్ ఉంటుంది. ఇక్కడ జనరల్గా ఏంటంటే జనాభా ప్రాతిపదికన అడుగుతున్నారు కాబట్టి దాని మీద గౌరవ ప్రభుత్వం ఇప్పుడు ఏంటి పెంచింది. పెంచిన దాని మీద వీళ్ళు ఛాలెంజ్ చేసినప్పుడు హైకోర్టులో దాని మీద స్టే వచ్చినప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, దాని మీద సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది.
అవును.
స్పెషల్ లీవ్ పిటిషన్ వేసినా కూడా సుప్రీంకోర్టు తెలంగాణ ప్రభుత్వం వాదనలు విన్న తర్వాత కూడా టెక్నికల్గా కాన్స్టిట్యూషనల్ ప్రకారం ఫిఫ్టీ పర్సెంటేజ్ దాటకూడదు కాబట్టి కాన్స్టిట్యూషన్లో అమెండ్ చేయలేదు కాబట్టి సో ఈ ఏదైతే జీవో నెంబర్ నైన్ ప్రకారం పెంచిన బీసీ వాళ్ళకు ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ టూ వరకు పెంచిన దాన్ని నిలిపివేస్తూ లోయర్ కోర్ట్ అంటే హైకోర్టు ఏదైతే ఇచ్చినాదో దాన్ని సమర్థిస్తూ ఆర్డర్ ఇచ్చినది ఇవాళ.
ఓకే సార్, ఇక్కడ ఇంకొకటి, అసలు already special leave petition already మన రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వేసింది, దానికి మద్దతుగా ఉంది. బట్ ఇక్కడ హైకోర్టు ఎందుకు అడ్డుకోవడం జర అడ్డుకోవడం చేస్తుంది?
అంటే అదే చెప్తున్నా నేను, కాన్స్టిట్యూషన్లో ఏముంటుంది, అన్ని కులాల రిజర్వేషన్లు కలిపి యాభై పర్సెంటేజ్ దాటకూడదు. టోటల్ హండ్రెడ్ పర్సెంటేజ్ అనుకుంటే ఫిఫ్టీ పర్సెంటేజ్ అనేది రిజర్వేషన్స్.
ఓకే.
అందులో ఎస్సీ రావచ్చు, ఎస్టీ రావచ్చు, బీసీ రావచ్చు. అయితే ఇంతకుముందు మనం అనుకున్న లెక్క ప్రకారం ఏంటంటే బీసీ ట్వంటీ ఫైవ్ ఉంటుంది, టెన్ ఫిఫ్టీన్ ఎస్సీ ఎస్టీలు ఉంటారు. సో అది టోటల్గా ఫిఫ్టీ అయ్యేది. ఓన్లీ బీసీని ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ టూ చేస్తే అది సిక్స్టీ సెవెన్కు పోతుంది కాబట్టి ఇది కాన్స్టిట్యూషన్కి అగనెస్ట్.
ఓకే.
సో హైకోర్టు ఏం చేసింది, ఏదైతే పెంచే జీవోని స్టే ఇచ్చినది.
ఓకే.
అయితే ప్రభుత్వం ఏం చేసింది, నేను కులగణన చేసి జనాభా ప్రాతిపదికన పెంచినాను, లోయర్ కోర్టు ఇవ్వకపోతే అంటే హైకోర్టు ఇవ్వకపోతే దాని మీద నేను సుప్రీంకోర్టుకి వెళ్తానని ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసిందంటే సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేసింది. వేసినా కూడా వాళ్ళు కూడా కాన్స్టిట్యూషన్ ప్రకారం లాజికల్గా సెట్ కాదు కాబట్టి సో వాళ్ళు ఏం చేసినారు, పిటిషన్ డిస్మిస్ చేస్తూ ఏదైతే ఫిఫ్టీ లోపల పర్సంటేజ్లు అంటే రిజర్వేషన్ మొత్తం యాభై లోపల ఉండాలని ఆర్డర్ చెప్తూ దాని ప్రకారమే లోకల్ బాడీ ఎలక్షన్స్ చేయాలని ఆర్డర్స్ ఇచ్చింది.
ఓకే సరే, ఒకవేళ fifty two sorry forty two percent reservation పెంచితే కనుక అసలు జరగాల్సిన మార్పులు ఏంటి, ఏం మార్పులు జరుగుతాయి?
అంటే ఇవి ఎట్లుంటాయి అంటే ఇవి ఒక గవర్నమెంట్ చేసుకునేదానికంటే పార్లమెంట్లో బిల్ పెట్టి దాన్ని పాస్ చేసి రిజర్వేషన్ పెంచడం అనేది కాన్స్టిట్యూషన్ ప్రకారం. సో అలా చేయాలి. కానీ ఇలా వీళ్ళు స్పెషల్గా జీవో ఇచ్చి ఒక ఇప్పుడు ఎట్లుంటుంది అంటే డెమోక్రసీలో కాన్స్టిట్యూషన్లో ఒక్కొక్క స్టేట్కి ఒక్కొక్క తీరుగా ఉంటుంది కదా. రిజర్వేషన్ అనేది టోటల్ భారతదేశానికి సంబంధించినది, భారతదేశంలో ఉన్న అన్ని కులాలకు సంబంధించినది. సో ఇది ఎక్కడ చేయాలి, స్టేట్లో చేస్తే కాదు సెంట్రల్లో చేయాలనేది దాని యొక్క మీనింగ్.
ఓకే, అంటే ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ పెంచినప్పటికీ కూడా ఇన్ కేసు పెంచితే ఇటు విద్యాపరంగా కావచ్చు, పాలిటిక్స్లో కావచ్చు, ఎలాంటి మార్పులు జరుగుతాయి?
అంటే ఇక్కడ పెంచడం అనేది జనాభా ప్రాతిపదికన పెంచారు కాబట్టి ఉన్న ప మనుషులకు ఇప్పుడు మనం ఒక చిన్న వస్తువు ఏదైనా కొనుక్కొచ్చారనుకోండి, పంచుకోవడం ఎలా చేస్తాం, కేటగిరీని బట్టి పంచుతాం. ఇప్పుడు పిల్లల్ని బట్టి తల్లిదండ్రులు పంచుతారు ఏదైనా వస్తువు తినే వస్తువు చేసి, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
అవును అవును
అలానే ఫలాలు రా అంటే కాన్స్టిట్యూషన్ ఫలాలు ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవి అందాలి అంటే జనాభా ప్రాతిపదికన జరగాలనేది విషయం.
ఓకే.
ఇప్పుడు జనాభా ఎవరు ఎక్కువ ఉన్నారు, బీసీ వాళ్ళు ఎక్కువ ఉన్నారని కులగణన చేసినప్పుడు వచ్చింది కాబట్టి దానికి తగ్గట్టుగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేసింది, ఇరవై ఐదు ఉంటే వాళ్ళకి సరిపోతలేదు అని దాన్ని తీసుకొని వచ్చేసి ఫార్టీ టూ చేసింది. ఫార్టీ టూ చేసినప్పుడు ఏమవుతుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళ రిజర్వేషన్ ఉంటుంది, టెన్ పర్సెంటేజ్ ఆఫ్ ఈడబ్ల్యూఎస్ అంటే అదర్ then మైన అంటే వాళ్ళు మైనారిటీ కాదు.
అవును, minorities.
ఇక్కడ ఏం అంటే ఏమవుతుంది అంటే ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీలు కాకుండా మిగతా వాళ్ళకి సంబంధించింది.
Okay,
so economically weak sections వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అన్ని కలిపి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి అది యాభై శాతం దాటకూడదని కాన్స్టిట్యూషన్ రూల్ ఉంది కాబట్టి దాని ప్రకారము ఏదైతే పెంచింది ఉందో అది సెట్ కాదు కాబట్టి లో హయ్యర్ కోర్టు అదే చెప్పింది, సుప్రీంకోర్టు అదే చెప్పింది.
అవునవును. ఓకే సార్, అంటే ఇటు ఉద్యోగ పరంగా కావచ్చు, లేకపోతే పొలిటికల్ పరంగా కావచ్చు.
పెంచడం వల్ల ఒకటేనండి లాజిక్, బీసీ వాళ్ళకు ఫ్రూట్స్ ఎక్కువ దొరుకుతాయి అంతే.
ఓకే, అంటే ఫైనల్గా
పెంచడం వల్ల వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ జనాభా ప్రాతిపదికన పెంచినారు. పెంచడం అనేది కరెక్ట్, కానీ జనాభాను పద్ధతిగా పెంచడం అనేది అది కరెక్ట్ విషయం.
ఓకే
నా నా ఒపీనియన్ అయితే అది.
ఓకే అంటే ఇటు ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళపై ఎలాంటి ప్రభావం చూపిస్తుంది అనేది?
అంటే ఇప్పుడు వాళ్ళ పర్సంటేజ్ ఏం తరగట్లేదు కదండి, వాళ్ళ పర్సంటేజ్ ఏం తరగట్లేదు కదా.
ఓకే
అంటే మీకు లిమిట్ జరుగుతుంది ఏంటంటే యాభై పర్సెంటేజ్ దాటద్దు అనేది జరుగుతుంది.
ఓకే మరి ఇటు తమిళనాడులో కూడా జయలలిత గారు అప్పట్లో తీసుకొచ్చారు రిజర్వేషన్ అంతా, బట్ తెలంగాణలో చేస్తే అసలు తప్పేంటి అని కొన్ని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
అంటే ఇప్పుడు ఎట్లా చూడాలంటే పాత ప్రీవియస్లో ఏం జరిగింది దానికన్నా ఇప్పుడున్న దాంట్లో అయితే ఒకటి క్లియర్గా అర్థమైంది, జనాభా ప్రాతిపదికన పెంచడం కరెక్టే, కాకపోతే అది ఎక్కడ చేయాలనేది అర్థమైంది. అంటే స్టేట్లో ఒక జీవో ఇస్తే సరిపోతుందా, కాన్స్టిట్యూషన్ అమెండ్ చేస్తూ దాన్ని రిజర్వేషన్ కోటాను పెంచడం కరెక్టా అనేది ఇప్పుడు అందరి ముందట ఉన్న చర్చ. కాబట్టి అది స్టేట్లో చేస్తే కాదు సెంట్రల్లో చేయాలనేది మీనింగ్.
ఓకే, బట్ ఆల్రెడీ ఒకసారి సుప్రీంకోర్టు విచారణలో జరిపించినప్పటికీ కూడా హైకోర్టుకి పాస్ చేసింది దానికి ఏమంటారు?
అంటే ఎప్పుడైతే విచారణ జరిపినప్పుడు అప్పుడు బీసీల జనాభా ఎంత, ఇప్పుడు బీసీల జనాభా ఎంత, జనాభా పెరిగిన దాన్ని బట్టి మార్పు అనేది సహజం. మార్పు అనేది జనరల్గా ఏ విషయంలోనే సహజం. ఇరవై ఐదు పర్సెంటేజ్ ఇచ్చినప్పుడు జనాభా బీసీది ఎంత ఉన్నది, ఈ ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎంత ఉన్నది, అట్లా ఆలోచించి జనాభా పెరిగినందున ఇప్పుడు జనరల్గా బీసీ జనాభా ఎంత ఉన్నది, సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఉన్నది తెలంగాణ స్టేట్లో.
ఓకే
అంటే అప్రాక్సిమేట్గా అంటే ఒక లెక్క చెప్పాను, ఒక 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 సర్వేలో కానీ కొన్ని విషయాలు చూసినప్పుడు మనకు తెలిసింది.
okay
సో సిక్స్టీ ఫైవ్కి ఫార్టీ టూ ఇవ్వడం కరెక్ట్ అన్నట్టు ఇప్పుడున్న ప్రభుత్వం పెంచింది. అది ఎక్కడ చేయాలనేది, అది ఎక్కడ ఇంప్లిమెంట్ చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుంది అనేది ఇక్కడ అందరి ముందట ఉన్న క్వశ్చన్.
okay సో సార్, ఇక్కడ అకార్డింగ్ టు your analysis అంటే మీ లా ప్రకారం అసలు బీసీ రిజర్వేషన్ అనేది చే అసలు చేస్తే దానివల్ల ఎఫెక్ట్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి?
ఎఫెక్ట్స్ అనేది ఏముంటుందండి, ఇక్కడ మీరు ఒకటే ఆలోచించాలి, జనాభా పెరిగిన వాళ్ళకు ఎక్కువ మంది ఎక్కువ మంది ఉంటే ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలనేది కాన్సెప్ట్. అందులో బీసీ పెరిగినప్పుడు బీసీలకు రిజర్వేషన్ ఇస్తే వాళ్ళకి ఫ్రూట్స్ అంతే, వేరే వాళ్ళకు నష్టం ఎక్కడ జరుగుతుంది అనేది ఇక్కడ క్వశ్చన్.
ఓకే ఓకే
ఎస్సీ ఎస్టీ వాళ్ళది మారదు, జనరల్ కేటగిరీ తగ్గుతుంది అంతే తప్ప వేరే రిజర్వేషన్స్ ఏం తగ్గట్లేదు కదా. ఇప్పుడు జనాభా ప్రాతిపదికన చేయాలనేది క్వశ్చన్.
సో అసలు తెలంగాణ రాష్ట్రానికి ఎంతవరకు మంచిదంటారు?
అంటే జనాభా అరవై శాతం ఉందని ఒక సర్వేలో తెలిసినప్పుడు వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఇస్తే తప్పలేదు అనేది అంశం.
ఓకే
అట్లాంటప్పుడు తెలంగాణలో అరవై ఐదు మంది శాతము బీసీలు ఉన్నప్పుడు వాళ్ళకి రిజర్వేషన్ ఎక్కువ ఉంటే వాళ్ళే కదా బెనిఫిట్ అయ్యేది. ఎస్సీ వాళ్ళనైతే తక్కువ చేయట్లేదు, ఎస్టీ వాళ్ళనైతే తక్కువ చేయట్లేదు.
ఓకే మరి అసలు ఇన్ని బెనిఫిట్స్ ఉన్నప్పటికీ కూడా అసలు హైకోర్టు విచారణ మీద విచారణ, వాయిదా మీద వాయిదా అంటే
హైకోర్టులో ఏం జరిగింది అంటే ఇప్పటి వరకు ఉన్న చట్టాల ప్రకారము, కాన్స్టిట్యూషన్ ప్రకారము ఫిఫ్టీ దాటద్దు అనేది ఇంతకుముందు పెట్టుకున్న నిబంధన. జనాలు పెరిగినప్పుడు నిబంధన అనేది ఖచ్చితంగా మారాల్సిందే.
ఓకే
దాన్ని ఎలా పద్ధతిగా చేయాలి, స్టేట్లో చేయాలా సెంట్రల్లో చేయాలా అనేది ఇక్కడ తేడా.
ఓకే సార్, మీరు చెప్పండి సార్, అసలు అది స్టేట్ లో చేస్తే బెటర్ లేకపోతే సెంట్రల్ లో?
స్టేట్లో చేస్తే ఇప్పుడు ఫెయిల్ అయిపోయింది కదా. సెంట్రల్లో అంటే అమెండ్మెంట్ చేయాలి కాన్స్టిట్యూషన్ని. ఏదైతే మనం రిజర్వేషన్లు ఫిఫ్టీ వరకు పెట్టుకున్నామో దాన్ని మార్చాలి అంటే కులగణన దేశం మొత్తం జరగాల. ఎన్ని కులాలు ఉన్నాయి, బ్యాక్వర్డ్ ఎలా ఉన్నారు, ఎస్సీ వాళ్ళు ఎలా ఉన్నారు, ఎస్టీ వాళ్ళు ఎలా ఉన్నారు, స్టేట్ వైజ్గానైనా చేసి స్టేట్ వైజ్గానైనా ఒక రిజర్వేషన్ మార్చుకోవాలి. రిజర్వేషన్ యాభై అనేది లిమిట్, అంటే ఒక క్యాప్ పెట్టకుండా, క్రిమినల్ క్రిమిలేయర్ పెట్టకుండా దాన్ని స్టేట్ జనాభాను బట్టి మార్చుకునే ఫెసిలిటీ అన్న ఇవ్వాలి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.